హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode one forty one. ఇప్పుడు ఎలా ఉందిరా వేద అని అడిగాడు జీవన్ వేద తల మీద చేయి వేసి. బానే ఉన్నానన్నయ్య, ఇప్పుడు మీ బావ వచ్చేశాడు కదా అని అంది వేద రుద్ర వైపు చూస్తూ. వేద మాటకి జీవన్, మనోహర్ గారు, శౌర్య, చరణ్ నవ్వుకుని వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు రుద్ర వేదని ఆ రూమ్లోనే వదిలేసి. వాళ్ళు వెళ్ళిపోయాక రుద్ర వేద బెడ్ మీద కూర్చొని మెల్లిగా ఆమె బొజ్జ మీద చేయి వేసి, ఎలా ఉంది హెల్త్ ఇప్పుడు, ఓకేనా అని అడిగాడు చాలా నెమ్మదిగా. బానే ఉన్నా, నీ కొడుకు కూడా బానే ఉన్నాడు, కంగారు పడకు నువ్వు అని చెప్పింది వేద రుద్ర చేతి మీద చేయి వేసి. కంగారు పడి ఇక్కడి వరకు తీసుకొచ్చుకుంది నువ్వు, నేను కాదు. నేను కంగారు పడితేనే హాస్పిటల్కి వచ్చావా, లేకపోతే నువ్వు కంగారు పడి హాస్పిటల్కి వరకు హాస్పిటల్ వరకు వచ్చావా అన్నాడు రుద్ర. న్యూస్లో ఏమని చెప్పారో తెలుసా? అది వింటే తెలుస్తుంది నీకు. ఎవడో ఏదో చెప్తే వినేయడమే, నిజాలు మనకు అవసరమే లేదు కదా. అరే న్యూస్లో వచ్చాక ఇక నాకు భయం అనిపించదా? ఆ మాటకి వేదని కింద నుండి మీది వరకు ఒక్కసారి చూసి, మనిషివి ఎదిగావు గాని ఇప్పుడు ఒక బేబీకి అమ్మవి అవుతున్నావు, కానీ ఆ బ్రెయిన్ మాత్రం అస్సలు ఎదగలేదే నీకు. పోయి పోయి బ్రెయిన్ లేని దాన్ని చేసుకున్నాను చూడు, నన్ను అనుకోవాలి నేను అన్నాడు రుద్ర. రుద్ర మాటలకి ఆమె పక్కనే టేబుల్ మీద ఉన్న యాపిల్ తీసి కోపంగా అతడి వైపుకు విసిరింది వేద. రుద్ర చక్కగా అది క్యాచ్ పట్టుకొని, ఇప్పుడు ఇది తినాల్సింది నువ్వు, నేను కాదు అని అది పక్కన పెట్టి, అయినా ఏంటే మొన్న వీడియో కాల్లో ఎక్స్పోజింగ్ చేశావు, నువ్వు అలా చేసినప్పటి నుండి ప్రాణం అస్సలు ఆగడం లేదు నాకు. నువ్వు డెలివరీ అయ్యే వరకైనా నేను సైలెంట్గా ఉందామనుకున్నాను, కానీ నన్ను నువ్వు ఏమీ కుదురుగా ఉండనిచ్చేలాగా లేవు. నన్నేం చేద్దామనుకుంటున్నావే నువ్వు అని రుద్ర ఆమె మీదకి పూర్తిగా వాలి ఐబ్రోస్ రైజ్ చేస్తూ అడిగాడు గుసగుసగా. నేనేమీ నిన్ను ఏమీ చేయదలుచుకోలేదు, కానీ నువ్వు కాస్త వెనక్కి జరుగు బావా. నువ్వు నాకు దగ్గరికి వస్తే ఏదోలాగా ఉంది. అసలే ఇది హాస్పిటల్ బాబు అని అంది వేద. ఈ గొంతు అప్పుడు రాలేదేంటే? గొంతు చించుకొని మరీ నేను అరుస్తున్నా కూడా ఫ్రీ షో చేశావు. మరి నాకు నిన్ను అలా చూశాక కూడా సైలెంట్గా ఎలా ఉండాలి అనిపిస్తుంది. నీకోసమే ఇంత త్వరగా వచ్చేశాను. ఇంటికి వెళ్ళాక చెప్తాను ఆ ఫ్రీ షో సంగతి అని రుద్రబాబు ఇప్పుడే భయపెట్టడం మొదలుపెట్టాడు వేదని. చిన్నపిల్లని భయపెడితే పాపం తగులుతుంది తెలుసా నీకు అని అంది వేద ఏడుపు మొహం పెట్టుకొని.
వీడియో కాల్లో అలా నన్ను చూసినప్పుడు తెలియదా నువ్వు చిన్నపిల్లవి అని? దాంతో వేద పాప గుటకలు మింగుతూ ఏం చెప్పాలో అర్థం అవ్వక సైలెంట్గా ఉంది. ఇదే సైలెన్స్ కంటిన్యూ చేయి, ఇంటికి వెళ్ళాక చెప్తాను నిజంగా నేనే నీ సంగతి. జీవన్ వచ్చాడు కదా, కాసేపు మాట్లాడి వస్తాను నేను, నువ్వు రెస్ట్ తీసుకో అని రుద్ర బెడ్ మీద నుండి లేవబోతే వేద రుద్ర చేయి పట్టుకొని ఇంటికి వెళ్ళిపోదాం, నాకు ఇక్కడ ఊపిరి ఆడట్లేదు, నాకు ఇక్కడ నచ్చట్లేదు అని అంది బేలగా. వన్ మినిట్ అని రుద్ర ఆమె చేతిని అలాగే పట్టుకొని డాక్టర్కి కాల్ చేయడంతో వెంటనే డాక్టర్ గారు పరుగున రూమ్లోకి వస్తారు. సార్ చెప్పండి, కాల్ చేశారు అని ఆయన వినయంగా రుద్రని అడగగానే, నా వైఫ్ పొజిషన్ ఇప్పుడు ఏంటి, ఇంటికి వెళ్ళొచ్చా, డిశ్చార్జ్ చేస్తారా, లేకపోతే ఇంకా ఏదైనా ట్రీట్మెంట్ ఉందా, తను ఓకే కదా, ప్రెగ్నెన్సీ టైంలో ఫిట్స్ వచ్చాయి కదా, ఏదైనా ప్రాబ్లం అవుతుందా అని వరస పెట్టి వంద ప్రశ్నలు వేశాడు రుద్రబాబు డాక్టర్ గారిని. నో నో సార్, ఇప్పుడు తను ఆల్ రైట్, చాలా బాగుంది. కాకపోతే తనకి ఫస్ట్ నుండి ఫిట్స్ ప్రాబ్లం ఉంది కాబట్టి తను ప్రెగ్నెన్సీలో చాలా టెన్షన్ పడడం వల్ల అది మళ్ళీ వచ్చింది. కానీ మళ్ళీ రాకుండా మేము ట్రీట్మెంట్ చేసాం. కానీ ఏదైనా తను టెన్షన్ తీసుకుంటే మాత్రం మళ్ళీ చెప్పలేం సార్. తను చాలా జాగ్రత్తగా ఉండాలి డెలివరీ వరకు. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో ఫిట్స్ రావడం అనేది చాలా హెల్త్ మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి తనని ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత బాగుంటుంది అని చెప్పారు డాక్టర్ గారు. బేబీ హెల్త్కి తన హెల్త్కి మంచిది కాదు, కాస్త జాగ్రత్తగా చూసుకోండి, తను టెన్షన్ పడకూడదు అని డాక్టర్ గారు చాలా జాగ్రత్తలే చెప్పారు. ఓకే, అదంతా నేను చూసుకుంటాను. ఇప్పుడు డిశ్చార్జ్ చేస్తారా, ఇంటికి తీసుకెళ్ళొచ్చా, లేకపోతే ఇంకా ట్రీట్మెంట్ ఉందా అని అడిగాడు రుద్ర. పర్లేదు సార్, ట్రీట్మెంట్ ఏమీ లేదు. ఇక మీరు రాగానే ఆవిడ సగం వరకు క్యూర్ అయిపోయారు, డిశ్చార్జ్ చేస్తాము, వెళ్ళొచ్చు అని చెప్పగానే రుద్ర వెంటనే శౌర్యని పిలిచాడు. అన్నయ్య పిలుపుకి శౌర్య వెంటనే రూమ్లోకి వచ్చాడు. డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేయి, అలాగే వేదని తీసుకెళ్ళడానికి కార్ రెడీ చేయి, ఓకేనా, వెళ్ళిపోదాం ఇక అని, ఓకే కదా నీకు అని అడిగాడు వేదని చూసి రుద్ర. వెళ్దామని అంది సంతోషంగా వేద పాపకి. ఎందుకంటే అక్కడ ఉండడం అస్సలు ఇష్టం లేదు ఆమెకి. ఫైవ్ మినిట్స్నే డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అయ్యేసరికి నేను జీవన్తో మాట్లాడి వస్తాను, ఓకేనా అని వేద తల నిమిరి రుద్ర బయటకు వెళ్ళగానే వేద అలాగే అని బుద్ధిగా తల ఊపి కూర్చుంది. రుద్ర బయటకి రాగానే వాడిని నువ్వే వేసేశావని తెలుసు, కానీ అసలు నువ్వు చంపేశావని ఒక్క క్లూ కూడా లేకుండా అసలు అలా ఎలా చేశావురా అని అడిగాడు జీవన్ అయోమయంగా.
అదంతా తర్వాత చెప్తాను కానీ ఇప్పుడు వేద డిశ్చార్జ్ అవుతుంది. ఇంటికి వెళ్ళాక చెప్తానులేరా. నాకు కూడా ఓ మాదిరిగా ఉంది. రెస్ట్ తీసుకోకపోతే బాడీ పనిచేసేలాగా లేదు అని అన్నాడు రుద్ర తల పట్టుకొని. ఏమైందిరా, అంత పెద్ద కట్టుంది, గాయం బాగా తగిలిందా, ట్రీట్మెంట్ తీసుకున్నావా మరి అని అడిగాడు జీవన్ కంగారుగా. అయ్యింది. అది ఇప్పటికే చాలా టెన్షన్ పడి ఇక్కడి వరకు తీసుకొచ్చుకుంది. ఆ గాయం చూస్తే అది ఇంకా ఎక్కువ చేస్తుంది. అందుకే దానికి కనబడకుండా మెయింటైన్ చేస్తున్నా. అలాగే అమ్మా నాన్నకి కూడా తెలియదు. వాళ్ళు కూడా తెలిస్తే చాలా కంగారు పడతారు. నువ్వు తొందరపడి ఎక్కడ ముఖ్యంగా దాని ముందు అస్సలే వాగకు. ఇంటికి వెళ్దాం పద, డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అవుతున్నాయి అన్నాడు రుద్ర. ఇప్పుడు నేనెందుకురా, మీరు వెళ్ళండి. నేను తర్వాత తీరికగా వచ్చి మాట్లాడతాను. తను నీకోసం ఎదురు చూస్తుంది చాలా. ముందు తనతో టైం స్పెండ్ చెయ్యి సరేనా అన్నాడు జీవన్. అలాగే అని ఇక శౌర్య డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేయగానే మీనాక్షి గారు వెళ్ళి వేదకి డ్రెస్ చేంజ్ చేశాక నర్స్ వచ్చి వేద చేతికి ఉన్న క్యానులా తీస్తూ ఉంటే పాపం అసలే పెట్టే అప్పుడు స్పృహలో లేదు కానీ ఇప్పుడు పిచ్చి భయంగా అనిపించి వేద ఏడుపు మొహం పెట్టుకుంది. రుద్ర కరెక్ట్గా అదే టైంకి వచ్చి ఏం కాదు అని ఆమె బెడ్ మీద కూర్చోవడంతో ఆమె తలని అతడి గుండెలకు హత్తుకొని గట్టిగా పట్టుకోవడంతో మెల్లిగా నర్స్ క్యానులా తీసేసి అక్కడ కాటన్ పెట్టేసింది. ఆవిడ క్యానులా తీసిన దగ్గర బ్లడ్ రావడంతో దాన్ని చూస్తూ ఏడుపు మొహం పెట్టుకొని రుద్ర వైపు చూస్తుంది. వేద తన కింది పెదవిని ముందుకు పెట్టి ఏం కాదు తగ్గిపోతుంది పద వెళ్దాం అని వేదని జాగ్రత్తగా లిఫ్ట్లో కిందికి తీసుకువెళ్లారు. ఇక డ్రైవర్తో పాటు ఒక కారులో రుద్ర వేద మాత్రమే కూర్చుంటే మిగతా వాళ్ళందరూ వేరే కారులో ఇక సెక్యూరిటీ ముందు వెనక కలిసి అందరూ ఇంటికి చేరుకున్నారు. రుద్ర వేద ఇంట్లోకి అడుగు పెట్టక ముందే మీనాక్షి గారు వెళ్ళి కొడుకుకి కోడలికి ముందుగా దిష్టి తీసి ఇప్పుడు వెళ్ళండ్రా, నా పిల్లల మీద ఎవరి కళ్ళు పడ్డాయో ఏంటో అని కొడుకుని కోడల్ని లోపలికి రానిచ్చారు. కూర్చుంటావా ఇక్కడ, రూమ్లోకి వెళ్దామా అని అడిగాడు రుద్ర వేదని లోపలికి తీసుకెళ్తూ. వెళ్దాము రూమ్లోకి అని అంది వేద అతడిని చూస్తూ. పద అని ఆమెను ఇక లిఫ్ట్లో పైకి తీసుకువెళ్తుంటే శౌర్య చరణ్ వాళ్ళ వెనకే వెళ్ళి వాళ్ళ రూమ్లో వేదకు సంబంధించిన మెడిసిన్ అన్నీ అక్కడే పెట్టేసి జాగ్రత్త వేదు అని చెప్పి మళ్ళీ వాళ్ళు కిందికి వెళ్ళారు. రూమ్లోకి వెళ్ళగానే వేద గట్టిగా హత్తుకుంది వాళ్ళ బావని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్త వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.